ప్రతి ఇంటిలో కూడా విచ్చలవిడమైనటువంటి పనులు ఒత్తిడిలో పడి అటు శారీరకంగా ఇటు మానసికంగా కూడా కుటుంబాలు పాడైపోతున్నాయి. ఒక్కసారి మీరు కొంచెం దృష్టిలో పెట్టండి దీన్ని. అటు ఇటు తిరగడం, కాస్త ఆ తోటలో పడి అటు ఇటు తిరిగే సమయానికి ఏదో భోజనం చేసినట్టు తిరుగుతూ ఉంటే కాస్త మానసిక ఉల్లాసం అంటారు దాన్ని. ప్రార్థన, వాక్యం, దేవుడు, భక్తి, విధేయత ఇవన్నీ ఎంత ఇంపార్టెంటో భౌతికంగా కూడా మానసిక ఉల్లాసం చాలా అవసరం మనిషికి. అది లేకపోతే ఒత్తిడితో పడి చచ్చిపోతారు. కనుక అది కూడా అవసరం మనుషులకి. అందుకనే దేవుడి ప్రకృతిని అంత ఎందుకు పెట్టాడు? మనం బయటకు అలా పచ్చదనం చూడగానే ఒక రకమైనటువంటి ఆనందాన్ని మనం కలిగి ఉంటాం. దేనికోసం అంటే అది చూడగానే అన్నీ మర్చిపోవాలని దేవుడు అన్ని పెట్టాడు, ప్రకృతిలో ఉన్న భాగాలు. కనుక అస్తమానం పిల్లలు, పెద్దోళ్ళు, వాళ్ళు వీళ్ళు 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 అని ఈ బంధాలతోనే మునిగి చచ్చిపోకూడదు మనం. వాళ్ళకి మానసిక ఉల్లాసం. పిల్లల్ని అస్తమానం కూర్చోబెట్టి అక్కడ స్కూల్ పంపించేస్తారు, రాగానే ప్రైవేట్ అంటారు, మళ్ళీ పొద్దున్న లెగ్గానే మళ్ళీ ప్రైవేట్ అంటారు, మళ్ళీ స్కూల్ అంటారు. ఇక్కడ ఆదివారం రాకపోతే నేను చంపేస్తాను, ఎందుకు రావరా నువ్వు అంటాను. వాళ్ళందరికీ వాటి వారికి కూడా విపరీతమైన ఒత్తిడి ఉంటుంది పిల్లలకు కూడా. అది కూడా మనం అర్థం చేసుకోవాలి. విపరీతమైన ఒత్తిడి ఉంటుంది వాళ్ళకి. పైగా వాళ్ళు పొద్దున్నే లేవాలంటే పిల్లలకి సరదా కాసేపు పడుకోవాలనిపిస్తుంది వాళ్ళకి. పొద్దున్నే ఒరే లేవరా, ప్రైవేట్కి వెళ్ళరా, ట్యూషన్కి వెళ్ళరా, స్కూల్కి వెళ్ళరా, ఒరే ఆదివారం పేదని రారా అని వాళ్ళు మనం మనం తినేస్తూ ఉంటారు. నిజంగా పాపం వాళ్ళకి ఒత్తిడి అవుతుంది. తెలుసుండే నేను భయపెడతా ఉంటాను వాళ్ళని, ఎందుకంటే ఎలాగోలాగ రప్పించాలని. కానీ మనకు తెలుసు వాళ్ళ ఒత్తిడి, నిజంగా వాళ్ళకి ఒత్తిడి ఉంటుంది. స్కూల్లో మళ్ళీ వాళ్ళు హోంవర్క్ ఇస్తారు, అది చెయ్యాలి. ఇక్కడ నేను మళ్ళీ హోంవర్క్ ఇస్తాను, అది చెయ్యాలంటాను. ఇదంతా కూడా వాళ్ళకి మానసిక ఉల్లాసాన్ని వాళ్ళు కూడా కోల్పోతారు. అందుకనే ఫ్యామిలీ ట్రిప్ అంటారు. అప్పుడప్పుడు సరదాగా అలాగ వెళ్ళాలి, అప్పుడప్పుడు వెళ్ళాలి. పనులు మానుకునో ప్రార్థనలు మానుకునో కాదు, నీ వ్యక్తిగత విషయాలను కాస్త పక్కన పెట్టుకుని వెళ్ళాలి. అది ప్రశాంతంగా చేకూరుతుంది, దృఢంగా తయారవడానికి. ఇక తర్వాత మన కుటుంబ బంధాలలో ఉన్నటువంటి విషయాలను పదే పదే మనము వాటిని రిపీట్ చేసుకుని నెగిటివ్ ఫీలింగ్స్ తెచ్చుకుని కొంతవరకు మనమే కుటుంబాలను కూడా పాడు చేసుకుంటూ ఉంటాం. అందుకనే ఎక్కడ ఏదుంటే అక్కడే ఆనందాన్ని వెతుక్కోవాలి. మాట్లాడితే నెగిటివ్గా నెగిటివ్గా వ్యతిరేకంగా మాట్లాడుకుని మాట్లాడుకుని మనం మనం మన ఇంట్లో విరోధం అవుతాము, అందరికీ విరోధం అవుతాం. ఎందుకలా? కాబట్టి దాన్ని పాజిటివ్గా మార్చుకోవాలి. మనం ఎక్కడుంటే అక్కడ దాన్ని మన వైపు ఆకర్షించుకునేటట్టుగా చేసుకోవాలి దైవికంగా. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. ఏదేదో చేసేద్దాం అనుకుంటే అవదు ఇక్కడ. మనం మనుషులం, మరబొమ్మలం కాదు. మరబొమ్మకి ఏముంటుంది? రోబోకి ఏమైనా ఫీలింగ్స్ ఉంటాయా? దానికి ఏమైనా మంచి చేస్తే అది ఏమైనా పగలబండి అవుతుందా? చెడు చేస్తే ఏమైనా పళ్ళు ఇకిలిస్తుందా? ఇవన్నీ చేసేవాళ్ళు మనుషులు మనమే కదా. కనుక మనకంటూ ఒక మనసు ఉంది, దానికి అనేకమైన విషయాలు ఉంటాయి, అనేకమైన ఆలోచనలు ఉంటాయి. దాన్ని మనం కంట్రోల్ చేయగలగాలి వాక్యం చేతే. దేవుడు కూడా నువ్వు ఇందులోనే పడి సావు, అస్తమానం ప్రార్థన చేసుకో, వాక్యం చదువుకో, ఇలాగే ఇలాగే పడి సావు అని దేవుడేమనలా.
నువ్వు ఏదన్నా చేయగానే నా సమయం నాకు ఇవ్వమన్నాడు ఆయన. నా సమయం నాకు ఇవ్వి. యవనుడా, నీ యవన కాలమందు సంతోషపడము, నీ దృష్టి యొక్క ఇష్టము చొప్పున నువ్వు ప్రవర్తించు అన్నాడు కదా ప్రసంగి గ్రంథంలో మనం చూస్తాం కదా. సంతోషపడు దాని అర్థం ఏంటి అంటే నీ ఇష్టానుసారంగా చేయమని కదా అక్కడ. నీ దృష్టి యొక్క ఇష్టం చొప్పున నువ్వు ప్రవర్తించు, కానీ నువ్వు చేసే పనిని బట్టి నేను తీర్పులోనికి తెస్తానన్న విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకో. అంటే నువ్వు చెడుగా చేయొద్దు, నువ్వు చేసే దాన్ని బట్టి నువ్వు తీర్పులోనికి వస్తావు, బట్ మంచిగా దాన్ని ప్రవర్తించు అన్నాడు. అది మనం అలవాటు చేసుకోవడం నేర్చుకోవాలి. ఆ తర్వాత కుటుంబాల్లో విపరీతమైన హింస తయారైంది ఈ రోజుల్లో. ఇది ఎన్ని పాయింట్? ఇది మూడో పాయింట్ చెప్పాను. ఫస్ట్ ఏం చెప్పాను? కుటుంబాలలో ఉన్న విషయాలలో మానసిక ఉల్లాసం కావాలి, ఒత్తిడి తగ్గించుకోవడానికి మానసిక ఉల్లాసం కావాలి. రెండవది, కుటుంబం ఉన్నటువంటి పరిస్థితుల మధ్య బంధాన్ని బలోపేతం చేసుకోవడానికి నెగిటివ్ వద్దు, పాజిటివ్ సెన్స్ కావాలి. మూడోది, కుటుంబాల్లో ఎక్కువ హింస పెరుగుతుంది. ఎందుకు హింస పెరుగుతుంది? కారణం ఏంటి అని అంటే కుటుంబాల్లో ఉన్న బంధం దెబ్బతిన్నది. కారణం ఏంటి అని అంటే స్వేచ్ఛాయుత వాతావరణం కోరుకుంటున్నారు కుటుంబంలో ఉన్నవాళ్ళు. అత్తగారు కావచ్చు, కోడలు కావచ్చు, అస్తమానం విసిగిస్తావేంటి, ఏ సరదాగా వెళ్ళొద్దా అంట నిజమే అంటారు పిల్లలు. అంటే వాళ్ళు కూడా ఒక రకమైన స్థితిలోకి వెళ్ళిపోవడం వల్ల, అందుకని వాళ్ళు ఏం చేస్తారంటే ఆనందాన్ని వెతుక్కుంటూ వాళ్ళు ఎక్కడ ఆనందంగా ఉంటే అక్కడికి వెళ్ళిపోతారు. ఒక ఫ్రెండ్ మంచి బాగా చక్కగా తీయగా మాట్లాడుతుంది అనుకోండి, మనం ఏం చేసినా సరే పగలబడి ఆహ్లాదంగా నవ్వి మన వైపు చూస్తూ అక్క నువ్వు సూపర్ అంటుంది అనుకోండి, మనం ఎక్కువ ఎవరితో మాట్లాడతాం అమ్మా? వాళ్ళతోనే మాట్లాడతాం. అదే నువ్వు ఏ నువ్వు అలాగుండద్దు, నువ్వు ఇలాగుండదు, ఇలా కూర్చో అలా కూర్చో, అలాగా ఇలాగా ఇలాగ నువ్వు ఏలెట్టు చూపించి ఇలాగ ఇలాగ అనేస్తున్నావు అనుకో, అసలు నీతో మాట్లాడడానికి వాళ్ళకి ఇష్టం ఉండదు. అసలు నువ్వు ఏలెట్టు చూపించే పని ఎప్పుడు చేయకూడదు. ఒకరి వైపు ఎప్పుడు ఈ ఏలు చూపించకూడదు, ఇది చాలా తప్పు. మళ్ళా చెప్తున్నాను వినండి, ఈ వేలు ఎప్పుడు ఒకరి వైపు చూపించొద్దు. పెద్దలు కూడా చెప్తున్నారు చూడు, ఒక ఏలు చూపిస్తే ఎన్ని ఏళ్ళు అంట మన వైపు? కనీసం మూడేళ్ళని ఇలా చూపిస్తున్నాయి కదా మనం. ఇంకా నువ్వు ఇలా చూపించావు ఒక వేలు, నువ్వు నువ్వెంకా ఎన్ని వేలు చూపిస్తున్నాయి? మూడేళ్ళు చూపిస్తున్నాయి. ఈ వేలు ఏం చేస్తుంది? నువ్వు ఎలాగంటే పైకి చూపిస్తుందంటే పైన ఎవరున్నారు అంటే నువ్వు ఇలా చూపిస్తున్నావు, ఆయన దేవుడు చూస్తున్నాడు. నువ్వు ఇలా చూపిస్తున్నావు, మూడేళ్ళు కూడా నీ ఎంక చూపిస్తున్నాయి, నిన్ను కూడా దేవుడు చూస్తున్నాడు, నువ్వు జాగ్రత్త అని ఒకడికి చెప్తే మూడు సార్లు నీకు జాగ్రత్త అని చెప్తున్నాయి మన చేతులు. ఒకడికి నువ్వు జాగ్రత్త అంటే ఎన్నిసార్లు చెప్తున్నాయి మనకి? మూడు సార్లు చెప్తున్నాయని దేవుడు ఈ వేలు ద్వారా మనకు పాఠం నేర్పుతున్నాడు. కాబట్టి హింస పెరుగుతుంది కుటుంబాల్లో, దాని నుండి కూడా మనం బయటకు తీసుకురాగలిగే ప్రయత్నాలు చేయాలి. ఒక ఆమెంట పెళ్ళైన దగ్గర నుంచి కూడా అత్తగారు వేదిక చంపేస్తుందంట, పెళ్ళైన దగ్గర నుండి కూడా చంపేస్తుందంట కోడల్ని. ఆ పెళ్ళైన దగ్గర నుంచి కక్ష పెట్టుకుందంట కోడలు. ఎందుకు చెప్పండి?
బుర్ర తినేస్తుంది. అక్క చేయి, అలా చేయి, అలా చేయి, ఇలా చేయి, ఇలా చేయి అంటే వచ్చిన కానించి నవలేస్తుంది. కానీ ఏ రోజున పాజిటివ్గా మాట్లాడలేదంట అత్తగారు. అంటే అమ్మా నువ్వు వెళ్ళిపోయావు, వచ్చేసావు, వెరీ గుడ్, ఎక్కడెక్కడ దానివో మా ఇంటికి వచ్చావు, నువ్వు అక్కడ వాళ్ళ కూతురు అవుతూ ఉండొచ్చు, కానీ ఈ రోజు నుంచి నా కూతురు అమ్మ నువ్వు అని ఏ రోజున ప్రేమగా మాట్లాడలేదంట అత్తగారు. ఏ రోజున ప్రేమగా మాట్లాడలేదంటండి. అలా మాట్లాడకపోతే పెళ్ళైన దగ్గర నుంచి కక్ష పెట్టిందంటండి. కక్ష పెట్టుకుని ఏం చేసిందంటే ఇప్పుడు పగ తీర్చుకుంది. ఎలా పోలీస్ ఇన్స్టిట్యూషన్ వచ్చి ఏం జరిగింది అసలు, ఏంటి ఏదో తేడా కొడుతుంది ఎక్కడోనో ఏంటని చెప్పి ఎంక్వైరీ చేస్తే దొంగ పోలీసు ఆట ఆడదామని చెప్పి జాగ్రత్తగా అత్తగారిని కాళ్ళు చేతులు పిల్లల చేత కట్టించేసి ఇది ఎందుకు జరిగింది అని ఎంక్వైరీ చేస్తే ఆ కోడలు చెప్పిన సమాధానం ఇప్పుడు మీకు నేను చెప్పింది, పెళ్ళైన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా కాల్చుకు తింటుందండి మా అత్తగారు. ఒక రోజును కూడా ప్రేమగా మాట్లాడలేదండి ఆవిడ. మరి ఎందుకు కక్ష కట్టింది? ఆమె కూడా మనిషే కదా, మనసులో ఎంత బాధపడి ఉంటే ఈ పని చేసి ఉంటుంది, అవునా కదా చెప్పండి. అదే నేను చెప్తున్నాను. వాక్యం కూడా ఏం చెప్తుంది? మీరు ప్రేమించండి. దేవుడు ఎవరు? ప్రేమమయుడు కదా ఆయన. మీరు ప్రేమించండి. కక్ష ఎందుకు పెట్టుకోవాలా? కక్ష సాధింపులు ఎందుకు సాధించాలా? ప్రభువు నమ్ముకున్న నీవు, ప్రభువు నమ్ముకోన్నటువంటి కోడలో అత్తగారు నమ్ముకున్న నీకు ఆ జ్ఞానం ఉండాలి కదా. జ్ఞానవంతురాలు ఇల్లు కట్టుకుంటుంది అన్నాడు కదా, మరి ఆ జ్ఞానం నీకు ఉండాలి కదా. నాతోటి మనిషే, నా బిడ్డ లాంటిదే, నా తల్లి లాంటిదే అనే ఆ భావాలు చచ్చిపోయాయి ఇప్పుడు. అందుకే ఈ ఈ అగత్యాలన్నీ జరుగుతున్నాయి ఇప్పుడు. హింస పెరిగిపోయింది కుటుంబాల్లో. కారణం ఏంటంటే ప్రేమలు చచ్చిపోవటం వల్ల. ప్రేమలు చచ్చిపోవడం వల్ల పిల్లలకు కూడా హింస అయిపోయింది. పిల్లలకు కూడా చదువులు, దిక్కుమాలిన చదువులు, ఆ చదువులు విపరీతంగా వాళ్ళని హింసిస్తున్నాయి. అంతే కుటుంబాల్లో శాంతి సమాధానాలు కూడా లేవు, ఇష్టానుసారంగా బ్రతుకుతున్నారు. వీటన్నిటిని తప్పించుకోవాలంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఫస్ట్ మార్పు స్త్రీలోనే రావాలి. కొన్ని కుటుంబాలు భలే ఉంటాయి. ఎలాగంటే కొత్తగా పెళ్ళవుద్ది, కుటుంబానికి ఇంటికి వస్తుంది, ఇంటికి వస్తుంది కోడలు. ఇప్పుడు అందరూ కొత్త కొత్త వ్యక్తులు. ఆ కొత్త వ్యక్తులతో తనకంటూ బాగా కావాల్సిన వ్యక్తి ఎవరు చెప్పండి ఆ ఇంట్లో? భర్తే కదా. ఇప్పుడు భర్తే అమ్మా అలాగే వెళ్తాను, అమ్మా ఎలా వెళ్తాను అంటున్నాడు అనుకోండి, ఈవెన్ పిలవకుండా. ఇప్పుడు ఎవరు ఎవరితో మాట్లాడాలా? ఎక్కడి నుంచో వచ్చింది, కొత్తగా ఉంది, ఇప్పుడు కొత్తగా ఉంది. భర్త ఏమన్నా గట్టిగా మాట్లాడితే ఇంట్లో తల్లి ఏమంటది? అప్పుడే అతుకుపోతున్నాడు వీడు, అల్లం బెల్లం అయిపోయింది అంటది పోయే కాలంది. మరి నువ్వు మాట్లాడక, ఇంట్లో వాళ్ళు మాట్లాడక, వీధిలో వాళ్ళు మాట్లాడక, తనకంటూ ఎవరు లేరు, అన్నింటిని విడిచిపెట్టి వచ్చింది. మరి ఎవరితో మాట్లాడుతుంది? అక్కడ పాజిటివ్నెస్ తీసుకురావాలి. అప్పుడు దాకా తను వేరే, కానీ ఇప్పుడు తన ఇక నుంచి కూడా ఇది నా కుటుంబం అనేటువంటి ఫీలింగ్, ఆ ఆలోచన ఆమెకి రావాలి ఫస్ట్. అందుకనే స్త్రీలు ఏం చేయాలంటే, ఇప్పుడు అక్కడ మాట్లాడడానికి అవకాశం లేదు, కలుపుగోలుతనం అంటారు, కలిసిపోవాలన్నమాట. ఇప్పుడు వాళ్ళతో కలిసిపోవాలి, కలుపుగోలుతనం అంటారండి. వాళ్ళందరూ కొత్త వాళ్ళే, మీ అత్తగారు మీ మామగారు వాళ్ళందరూ కొత్త వాళ్ళే. కానీ ఒక అక్కడ వాళ్ళు ఎవరంటే నీ మావయ్య, మీ అత్తయ్య, ఇది నీ కుటుంబానికి కలిసిపోవాలి వాళ్ళు.
అలా కలిసిపోయి కలుపుగోలుతనంగా వెళ్ళిపోవాలి. అప్పుడు ఒక రోజు కాబట్టి రెండో రోజున వాళ్ళు ఏమవుతారు, నెమ్మదిగా వాళ్ళ వాళ్ళకి నా బిడ్డే కదా అన్న ఫీలింగ్ వాళ్ళకి వస్తుంది, ఇది నా ఇల్లు మన ఇల్లు కదా అన్న ఫీలింగ్ వాళ్ళకి వస్తుంది. అలా కలుస్తారు. కొంతమంది కలరు మొండిగట్టాలు, మాట్లాడపోతే మాట్లాడకపో, నా ఆమ్లెట్ నాది, నా మాంసం ముక్క నాది అని తినేస్తారు వీళ్ళు. మాట్లాడపోతే మానే, నా వంట నేను వండుకుంటాను, పాతి లక్షలు తెచ్చాను కట్నం, మేము వండుకుంటాను, నువ్వు పెట్టలేదు నాకు, మా నాన్న ఫోన్ చేశాను మా నాన్నకి వచ్చేస్తాడు. ఇలాంటి పోయేకాలం కూడా ఉన్నారు. కుటుంబాలు ఏం బలపడ అలా ఉండటం వల్ల మధ్యవర్తి ఎప్పుడైతే వస్తాడో కుటుంబం అప్పుడే పాడైపోద్ది. కనుక ఈ ఈ విషయాలు జాగ్రత్త పెట్టుకోవాలి. మొదటి విషయం ఏం చెప్పాను చదవండి. మానసిక ఉల్లాసం కావాలి అందరికీ, ఖచ్చితంగా కావాలి. ఎంతసేపు ఇక్కడ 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 ఉండిపోతే మాత్రం చచ్చిపోతాం, గుండాకి చచ్చిపోతాం. కాబట్టి మానసిక ఉల్లాసం కావాలి, అది దైవికమైనదై ఉండాలి ఉల్లాసం. రెండోది నెగిటివ్ నెగిటివ్ థాట్స్, అంటే నెగిటివ్గా వ్యతిరేకంగా ఆలోచించొద్దు కుటుంబంలో. ఎంతసేపు పాజిటివ్గా తీసి స్వీకరించు. ఎక్కడైతే వ్యతిరేకత ఉందో ఆ వ్యతిరేకతలోంచి పాజిటివ్గా ఎలా తీసుకురావాలో చూడు. ఇప్పుడు అలాగే చెత్త ఉన్న చోట నువ్వు రీసైక్లింగ్ చేయి, మంచిగా తయారు కావు. చక్కగా అంత కుటుంబాన్ని కట్టుకోవడానికి ఎలా అవసరం అన్ని ప్రయత్నాలు చేయి. దానికి దేవుడు ఎప్పుడు సహాయం చేస్తాడు, ఎప్పుడు సహాయం చేస్తాడు దేవుడు. నీ మంచి మనసుకు మంచి సహకారం ఎవరంటే దేవుడే. నీలో ఆ మంచి మనసు యథార్థత ఉండాలి. తర్వాత మూడోది, కుటుంబంలో హింసలు ఉన్నాయి, వాటిని సరిదిద్దుకోవడానికి ప్రయత్నం చేయాలి. కుటుంబంలో హింసలు ఉన్నాయి నిజమే, మాట మనకు అర్థమవుతుంది. కనుక దాన్ని సరిదిద్దుకోవాలి ఖచ్చితంగా. లేదంటే ఆ ప్రోత్సాహం లేకపోతే చచ్చిపోతారు, ఒకరినొకరు పొడుచుకుని చచ్చిపోతారు. ఎందుకు ఈ రోజున ఎక్కువ మర్డర్లు ఎందుకు జరుగుతున్నాయి చెప్పండి? ఇళ్లలోనే జరుగుతున్నాయి, మళ్ళీ బయట కూడా కాదు. పెళ్ళిళ్ళు చేసుకోవడం కూడా చాలా మంది ఇష్టపడట్లేదు. ఎందుకు అనుకుంటున్నారు? భయం వేసేస్తుంది పెళ్ళిళ్ళు చేసుకోవాలంటే. హింస ఎందుకు తయారైపోయిందంటే అందులో ఉన్న ఆ ప్రేమానురాగాల యొక్క విలువ చచ్చిపోయింది. ఈరోజు చచ్చిపోయింది. విలువ అర్థమైన వాళ్ళు చాలా చక్కగా ఉంటారు, అర్థం కాని వాళ్ళు మాత్రం ప్రమాదంలో ఉంటారు. మానసికంగా నిజంగానే కుళ్ళిపోతారు వాళ్ళు. కక్షలు ఉండొద్దు. హింస వేరే, కక్ష వేరే. హింస అంటే భయంకరమైన టార్చర్ అది. కానీ కక్షలు పెట్టుకోవడం వల్ల కుటుంబంలో ఉన్న బంధాలు విడిపోతాయి, చెడిపోతాయి కూడా. ఇవి ఎప్పటికీ చేయకూడదు. ఐదవది చివరిది, నీ గృహంలో ఎప్పుడు కూడా యేసుక్రీస్తు అధికారిగా ఉండాలి. నీ గృహంలో ఎప్పుడూ కూడా ప్రభువే ఆ గృహానికి అధికారిగా ఉండాలి. అప్పుడు ఆ గృహం కట్టబడుతుంది. ఏ పరిస్థితి వచ్చినా కూడా ప్రభు జ్ఞాపకం వస్తాడు మనకి. ప్రభు ద్వారా ఆ కుటుంబం కట్టుకోవడానికి అద్భుతంగా ఉంటుంది కదా. ఇప్పుడు సిప్పోరా కట్టుకుందా లేదు ఇల్లు? కట్టుకుంది. అలంకరణ మితిమీరినటువంటి అలంకరణ చేసుకోవడం వల్ల కూడా ఏమవుద్దంటే కుటుంబాలు పాడవుతాయి ఖచ్చితంగా. మితిమీరిన అలంకరణ ఎప్పుడు ఉండకూడదు. దైవభక్తి గల అలంకరణ అంటే తగు మాత్రం ఉన్నది ఎప్పుడూ కూడా బెటరే, సూపరు. తగు మాత్రం దాటిందంటే ఎప్పుడు ఎప్పటికీ ప్రమాదమే. రోడ్డు మీద వెళ్ళే వాళ్ళు అందరూ నీ ఎంగ చూడకూడదు అంటే నువ్వు తగు మాత్రం ఉన్నట్టు లెక్క. ఇంక దీనికన్నా మంచి ఉదాహరణ కనబడదు. వెళ్ళు వాళ్ళందరూ ఎలా వెళ్తా వెళ్తా నీ ఎంక ఇలాగే చూస్తున్నారంటే నువ్వు తేడా ఉన్నావని అర్థం. అంటే తగు మాత్రం అనేది మాత్రం ఖచ్చితంగా ఉండాలి. ఇవన్నీ కుటుంబాన్ని కట్టుకోవడానికి, బలోపేతం చేసుకోవడానికి ఉపయోగపడతాయి.